వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు వితిన్ థర్టీ మినిట్స్లో హెలీప్యాడ్ దగ్గర భద్రతా వైఫల్యం పోలీసులు ఎవరు లేరు అక్కడేమో పోలీసులు ఉన్నారంటో ఇక్కడేమో పోలీసులు లేరంటాం అసలు ఎలాగ జనాలని ఎలా సైకలాజికల్గా వాళ్ళు చూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా మళ్ళీ బయటకు వచ్చి ఓకే ఇదంతా జరిగింది తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు ఆయన ఇంచుమించుగా పన్నెండు పదకొండు నాలుగు ల్యాండ్ అయ్యారు డిపాసిటర్ ఫిఫ్టీన్ పదకొండు గంటల పదిహేను నిమిషాలకి డిపాసిటర్ అయ్యారు అక్కడ నుంచి పాపిరెడ్డిపాలెం వెళ్ళారు అక్కడ విక్టిమ్ హౌస్కి వెళ్ళారు ఇంట్రాక్ట్ అయ్యారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఎలా మాట్లాడారు ఏం మాట్లాడారు అన్నది ప్రపంచం అంతా చూశారు నిన్న అదంతా ఆ ప్రెస్ మీట్ అంతా చూస్తూ ఉంటే ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ అతని మాటలు ఒక చెవులో వినిపిస్తూ ఉంటే మైండ్లో రన్ అవుతుంది ఏంటి రన్ అవుతుంది తెలుసా ప్రజలందరికీను ఇదే జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన అన్నీ ప్రజల మైండ్లో రివైండ్ అవుతున్నాయి ఎలా రివైండ్ అవుతున్నాయి మాట్లాడితే లా అండ్ ఆర్డర్ లేదు లా అండ్ ఆర్డర్ లేదు లా అండ్ ఆర్డర్ లేదు అసలు నాకు అర్థం కాలేదు ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చలో ఆత్మకూరని చెప్పి పిలిపిస్తే నువ్వు ఇంటి దగ్గరకు వచ్చి తాడ్లు కట్టి గేట్లకు తాడులు కట్టి ఆయన హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి కూడా మర్చిపోయాడు ఆయన ఏమైనా ఒక పక్క నుంచి చూస్తే అదే సందర్భంలో వైజాగ్ వచ్చి ఆయన వైజాగ్ టూర్ పెట్టుకుంటే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రానివ్వకుండా గూండాల్ని పెట్టి అతని మీద దాడి చేయించిన పరిస్థితి మర్చిపోయారు జగన్మోహన్ రెడ్డి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన నేను ఇప్పుడు ఆయన ఎక్స్ సీఎం ఎక్స్ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన చేసిన అరాచకాల్లో ఏదో మచ్చుకు కొన్ని చెప్తున్నా అదేవిధంగా రామ తీర్థాలకి రాముడు తల నరికేశారని రామ తీర్థాలకి గౌరవ అప్పుడు ఎక్స్ సీఎం ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే లారీలను అడ్డగా పెట్టి రోడ్డు మీద కూర్చోబెట్ట సందర్భం మర్చిపోయాడు ఆయన ఇదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటన పెట్టుకుంటే బస్సు యాత్ర చేస్తే ఆ బస్సు మీద రాళ్ళు రువితే అది భావ స్వేచ్ఛ ప్రకటన అని నీ పోలీస్ చేత ఒక రోజు మాట్లాడించిన సందర్భాన్ని మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా మనం ఆలోచన చేసుకుంటే ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి ఏ సందర్భంలో పార్టీ ఆఫీస్ మీద దాడులు ఉన్నాయా దాడులు జరిగినాయండి ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది ఎందుకు జరుగుతుంది డీజీపీ ఆఫీస్ పక్కనే ఉన్న పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది అంటే అది మాకు బీపీలు పెరిగిపోయినాయి మా కార్యకర్తలకు బీపీలు పెరిగి చేశారు అని సాక్షాత్తు సీఎం కుర్చీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన తీరు జనాలు మర్చిపోయారు అనుకుంటున్నారా అదే విధంగా మనకి మన కస్టోడియల్ టార్చర్ నేను మాట్లాడాడు ఎవరో వీడియో చూసుకొని ఆ ఎమ్మెల్యే వీడియోలో చూపిస్తూ పోలీసులు ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టారని మాట్లాడారు ఆ సంస్కృతికి మాది కాదబ్బా కస్టోడియల్ చార్జ్ కస్టోడియల్ టార్చర్ పెట్టి ముసుగులు వేసుకొని కొడుతూ వీడియో కాల్లో చూసి ఆనందపడిన సందర్భాల్లో మీరు మర్చిపోయినామో కానీ ప్రజలు ఇంకా మర్చిపోలేం మేము ఎలాగో మర్చిపోలేం ప్రజలు కూడా మర్చిపోలే లోకేష్ గారి మీద కేవలం ప్రశ్నించినందుకు ఇరవై మూడు కేసులు పెట్టిన పరిస్థితి మర్చిపోయారు ఈరోజు అద్భుతం ఏంటంటే ఈ రోజు అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు ఎయిటీ ఫైవ్ టు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేలు అందరికీ కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులు నైన్టీ పర్సెంట్ ఎమ్మెల్యేల మీద ఉన్నాయి మరి ఈ రోజు నువ్వు వచ్చి లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతావు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతావు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతావు పవన్ కళ్యాణ్ అక్కడ సీఎం మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ సీఎం మీద కేసులు ఉన్నాయి సీఎం రోడ్ ఇప్పుడున్న సీఎం గారిని రోడ్డు మీద నిలబెట్టావు డిప్యూటీ సీఎం గారిని రోడ్డు మీద పడుకోబెట్టావు ఇప్పుడున్న స్పీకర్ గారి మీద కేసులు ఉన్నాయి డిప్యూటీ స్పీకర్ గారికి కస్టడీలు టార్చర్స్ ఉన్నాయి హోమ్ మినిస్టర్ నా మీద ఇరవై మూడు కేసులు ఉన్నాయి అలాంటిది చూసుకుంటే మొత్తం అందరు మినిస్టర్స్ మీద అందరు ఎమ్మెల్యేస్ మీద సుమారు నైంటీ పర్సెంట్ ఎమ్మెల్యేస్ మీద కేసులు ఉన్నాయి అయ్యో హత్యల కేసులో కబ్జాల కేసులో దొంగతనాల కేసులు ఆ కేసులు ఈ కేసులు కాదండి కేవలం ప్రశ్నించినందుకు మా మీద పెట్టిన కేసులు ఇవన్నీ నువ్వు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నావు ఈ రోజు మేము ఎంత ట్రాన్స్పరెన్సీగా పనిచేస్తున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి నేను పలానా ఓకే సవాల్ వస్తే బెంగళూరు నుంచి వస్తావు ఎక్కడైనా శివరాజకం చేయాలనుకుంటే బెంగళూరు నుంచి వస్తారు మీరు ఎస్ కాదని చెప్పట్లేదు మీరు ఎక్కడికి వెళ్తారని మీరు అప్ల మీరు పర్మిషన్ పెడితే ఏ రోజైనా మిమ్మల్ని హౌస్ స్టేషన్ సందర్భాలు ఉన్నాయా మిమ్మల్ని మీ నాయకులను ఎవరైనా హౌస్ స్టేషన్ సందర్భాలు ఉన్నాయా ప్రివెంటివ్ అరెస్టులు ఏమైనా చేస్తున్నామా పరదాలు ఏమైనా కడుతున్నామా పోలీస్ బందోబస్తుల మధ్యలో మేము ఏమైనా వెళ్తున్నామా ఒకసారి ఆలోచన చేయండి ఇవన్నీ మేము అంత ట్రాన్స్పరెన్సీగా ఒక ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు ఎక్స్ సీఎం కి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి జట్ల సెక్యూరిటీ ఇచ్చి అంటే ఆయనకి ఇవ్వాల్సిన భద్రత కన్నా ఎక్కువ ఇచ్చి మేము పంపిస్తా ఉంటే ఈ రోజు బయటకు వచ్చి భద్రతా వైఫల్యం